ప్రస్తుతం అంతా సోషల్ మీడియా యుగం. పిల్లల నుంచి పెద్దల వరకు సోషల్ మీడియాలో మునిగి తేలుతున్నారు. ముఖ్యంగా యువతకు ఇదో వ్యసనంగా మారింది. కొత్త పరిచయాలను కోరుకునే వారికి ఇదో వరంలా మారింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాల్లో కొత్త కొత్త ఫ్రెండ్స్ యాడ్ అవుతుంటారు. సోషల్ మీడియాతో ఎంత లాభం ఉంటుందో రివర్స్ కొడితే అంతే కీడు కూడా జరిగిన సంఘటనలు రోజుకో చోట వెలుగు చూస్తూనే ఉంటాయి. స్నేహం పేరుతో పరిచయమై అనంతరం ప్రేమ అంటూ వెంటబడుతుంటారు కొంతమంది. ముఖ పరిచయం లేని వ్యక్తులతో ప్రేమలో పడి ప్రాణాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియా ప్రేమలు కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపుతున్నాయి. శ్రీకాళహస్తిలో జరిగిన సంఘటన కూడా ఇలాంటిదే. విశాఖపట్నంలోని ముస్లిం తాటిచెట్లపాలెంకు చెందిన 40 ఏళ్ల వివాహిత పద్మకు ఇన్స్టాగ్రామ్ ద్వారా శ్రీకాళహస్తికి చెందిన 25 ఏళ్ల యువకుడు సురేష్ ఏడాదిన్నర క్రితం పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ఘాటు ప్రేమగా మారిపోయింది. శ్రీకాళహస్తిలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న సురేష్కు ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన పద్మతో విడదీయరాని బంధం ఏర్పడింది. దీంతో పద్మ తన భర్త, ఇద్దరు పిల్లలను వదిలి సురేష్ కోసం శ్రీకాళహస్తికి చేరుకుంది. పద్మ కనిపించకపోవడంతో కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. పద్మ ఆచూకీని తెలుసుకుని అప్పట్లో ఆమెను తిరిగి కుటుంబ సభ్యులకు అప్పగించారు. అయితే సురేష్తోనే జీవితాన్ని కొనసాగించాలని భావించిన పద్మ లేఖ రాసి మరీ గతేడాది నవంబర్లోనే మళ్లీ శ్రీకాళహస్తికి చేరుకుంది. సురేష్ను వివాహం చేసుకుని కైలాసగిరిలో కాపురం పెట్టింది. సాఫీగానే సాగుతున్న కాపురంలో ఏం జరిగిందో కానీ పద్మ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఇంట్లోనే ఫ్యాన్కు ఉరివేసుకుని తను చాలించింది. దీంతో సురేష్ భయంతో పద్మ సూసైడ్ విషయాన్ని తన తల్లికి తెలిపాడు. తాను కూడా విషం తాగినట్లు తల్లికి వివరించాడు. విషం తాగిన సురేష్ను ఏరియా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీంతో ఇన్స్టాగ్రామ్ పరిచయం, వయసుతో సంబంధం లేకుండా చేసుకున్న ప్రేమ పెళ్లి ఆ ఇద్దరి మృతికి కారణమైంది. చివరికి ఇద్దరి ప్రేమ కథ విషాదంగా ముగిసింది. ఇరు కుటుంబాల్లో విషాదాన్ని నింపింది.